దేవుని నామానికి స్తోత్రములు. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటి మన ఆత్మీయ అనుదినాహారముగా దేవుని వాక్యంలో ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు, కానీ మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో ఈ వచనములో అపవాదిని దయ్యపు శక్తులను జయించగలగడానికి, జయించుటకు గొర్రెపిల్ల రక్తము లేదా యేసు క్రీస్తు వారి రక్తమును బట్టి, ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుటను బట్టి మనము వారిని జయిస్తాము అనేటువంటి సత్యము ఈ వాక్యములో చదువుతున్నాం. ఆనాడు ఈ ఈ పన్నెండవ అధ్యాయం అంతట్లో మరి చూసినప్పుడు అపవాదితో అపవాది భూమికి భూమి మీదకి పడద్రోయబడ్డాడని, పరలోకము నుంచి పరలోకములో యుద్ధం జరిగినట్లుగాను, సర్వలోకాన్ని మోసపుచ్చేటువంటి అపవాది సాతాను అనేటువంటి పేరు కలిగిన అపవాదిని జయించుటకు రెండు విషయాలు మన ముందు దేవుడు చూపిస్తున్నాడు. ఒకటి, అపవాదిని జయించుటకు గొర్రెపిల్ల రక్తమును బట్టి, అనగా యేసు ప్రభువారి రక్తమును బట్టి, అలాగనే ఆయనను గూర్చి ఇచ్చే సాక్ష్యమును బట్టి వాడిని మనము జయించగలుగుతాం. యేసుక్రీస్తు వారు నా రక్షకుడని, నా ప్రభువు అని, నా పాపముల కోసమే ఆయన ప్రాణం పెట్టి రక్తమును చిందించాడు అని నమ్మి నమ్మినప్పుడు ఆ రక్తము మనల్ని, మన దోషములను కడుగుతుంది. ఆ రక్తము ద్వారానే మనకు పాపక్షమాపణ ఉంది. యేసుక్రీస్తు వారి రక్తమే మన పాపములను కడుగుతుంది, శుద్ధి చేస్తుంది. ఆ రక్తము ఎంతో విలువైనదిగా దేవుని వాక్యంలో మనం చదువుతాం. అది నిష్కళంకమైనటువంటి దేవుని గొర్రెపిల్ల అని అంటాడు. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అంటాడు యోహాను, ఆ భక్తుడైనటువంటి ప్రవక్త అయిన యోహాను, బాప్తిసం ఇచ్చి యోహాను, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటాడు. లోక పాపములన్నిటినీ కూడా మోసుకొని పోయి ఆ రక్తము ద్వారా ఎవరు ఆయన యందు విశ్వాసం ఉంచినారో వారందరి దోషములను కడిగినటువంటి రక్తము, కడిగేటటువంటి రక్తము. కాబట్టి ఆ రక్తము మన గూర్చి, ఆ రక్తమును గూర్చి సాక్ష్యం చెప్పాలి. ఆ రక్తమును గూర్చి, ఆ రక్తమును బట్టి మనము జయించాలి. అపవాదిని జయించే శక్తి ఆయన రక్తంలో ఉంది. అపవాదిని జయించే శక్తి ఆయన గూర్చి ఇచ్చేటువంటి సాక్ష్యంలో ఉంది. ఇక్కడ ఆ రక్తము ద్వారానే మనం ఒకప్పుడు మనం ఒకప్పుడు నేను చాలా భయంకరమైన పాపాత్ముడిగా జీవించాను, పాపాత్ముడిగా బ్రతికాను నేను. అలాంటి నా పాపములన్నీ కూడా ఆయన కడిగివేశాడు. ఆ కడిగివేసినది ఆ యేసుక్రీస్తు వారి రక్తమే, మరొకరు కాదు. ఒకప్పుడు నేను భయంకరమైన పాపములో జీవించాను. ఒకప్పుడు నేను మరి దుర్మార్గంగా బ్రతికాను, క్రూరంగా జీవించాను, మొరటుగా జీవించాను. అనేకమైన దుర్వ్యసనాల చేత నేను పట్టబడిన నా బ్రతుకును, ఇలాంటి భయంకరమైన బ్రతుకును ఆయన రక్తము నన్ను కడిగి మార్చివేసింది. ఇప్పుడు ఈరోజు నేను ఒక మనిషిగా బ్రతుకుతున్నానని మరి ప్రతి చోట ప్రతి చోట మనకు అవకాశం ఉన్నప్పుడల్లా పది మందిలో కానీ, ఒక్కరికి కానీ, ఇద్దరికి కానీ, వేల మందిలో కానీ, ఎప్పుడైనా కానీ ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి. సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలి. ఎందుకంటే అపవాదిని జయించటానికి మరి రెండు విషయాలు మన ముందు ప్రభువు చూపిస్తున్నాడు. వాటిలో ఒకటి ఆయన చిందించిన రక్తము, ఆయన రక్తమును బట్టి మనం వాడిని జయిస్తాము. రెండవది ఆయన గురించి ఇచ్చే సాక్ష్యమును బట్టి వాడిని జయిస్తాము. ఒకప్పుడు మనం చీకట్లో బ్రతికాము, ఒకప్పుడు చీకట్లో బ్రతికాము. పేతురు గారు అంటాడు కదా, ఏమంటాడు? ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన మనల్ని పిలిచాడు అని. కాబట్టి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి రాకముందు ఒకప్పుడు మనము చీకట్లో బతికాము కదా, పాపపు చెరలో ఉన్నాము కదా, అపవాది బంధకాల్లో ఉన్నారు కదా, మరి మరణిస్తే నిత్యాగ్నిగుండంలో పోయే పరిస్థితుల్లో ఉన్నాము కదా. మరి అలాంటి పరిస్థితుల్లో నుంచి అలాంటి పరిస్థితుల్లో నుండి ఆయన మనకు రక్షణ అనుగ్రహించి, పాపి అయిన మనకు పాపక్షమాపణ ఇచ్చి, ఎంత గొప్పగా ఎంత గొప్పగా ఇదంతా యేసుక్రీస్తు వారి వలనే, ఆయన రక్తం వల్లనే మనకు ఆ పాప క్షమాపణ, మనకు పరలోకం చేరటానికి కూడా ఆ రక్తమే. కాబట్టి పరలోకం అనేది నిజం, నరకం అనేది నిజం, తీర్పు, శిక్ష ఇవన్నీ నిజం. కాబట్టి మనము అలాంటి నిజమైనటువంటి పరలోకంలోనికి మనం వెళ్ళాల్సి ఉన్నది. కాబట్టి భూమి మీద ఉండగానే మన పాపములు క్షమించబడటం, ఆయన రక్తంతో కడగబడటం, మనం మార్పు చెందటం జరగాలి. ఇక్కడే జరగాలి, ఇక్కడే కడగబడాలి మనం, ఇక్కడే మన పాపములకు నివృత్తి కలగాలి, ఇక్కడే మన దోషములకు నివృత్తి కలగాలి. ఎందుకంటే తన పాపములకు పరిహారము నొందినవాడు, తన అతిక్రమములకు తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు అంటాడు కదా. కాబట్టి మన అతిక్రమాలకు పరిహారము ఇక్కడే నొందాలి మనం, ఇక్కడే మనం ధన్యులుగా మారాలి.
రెండవదిగా ఆయన గురించి మనం రక్షించబడిన మనమందరము యేసుక్రీస్తుని గురించి ఎక్కడైనా ఎప్పుడైనా ఏ సమయంలోనైనా అవకాశాన్ని బట్టి మనము సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలి. మనల్ని హేళన చేసినా, మనల్ని తప్పుబట్టిన ప్రజలు అవమానపరిచిన, మన బంధువులు మన స్నేహితులు మనల్ని అవమానపరిచిన, హేళన చేసిన మనము సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలి. వారు వినరు, దూషిస్తారు. లోకంలో ఉన్న మనుషులు దూషిస్తారు, రకరకాలుగా మాట్లాడతారు. అయినా మనం ఆయన గురించి సిగ్గుపడకూడదు. ఆయన గురించి సాక్ష్యం ఇచ్చేవారిగానే మనం ఉండాలి. నేను చాలా గొప్ప కులంలో నుండి వచ్చానండి, నేను బయటికి వెళ్ళి ఆయన గురించి చెప్తే నా పరువు ఏమైపోద్దో, మా కుటుంబీకుల పరువు ఏమైపోద్దో, మా వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఇట్లా మనం అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే అపవాదిని జయించటానికి మరొక మార్గం లేదు. ఎందుకంటే మనం ఇచ్చే టెస్ట్ మనీ, మనం ఇచ్చే సాక్ష్యమును బట్టి వాడిని జయించగలుగుతాం. లేకపోతే వాడిని జయించటము అసాధ్యం. వాళ్ళు వెలివేస్తారేమోనండి మమ్మల్ని, సంఘంలో నుంచి వెలివేస్తారేమో, కులంలో నుంచి వెలివేస్తారేమో. క్రొత్త నిబంధనలో వెలివేతలకు కూడా గురైన వాళ్ళు ఉన్నారు, వెలివేయబడ్డ వాళ్ళు ఉన్నారు. నేటికి సమాజంలో ప్రభువు ప్రభువును స్వీకరించినప్పుడు వెలివేయబడ్డ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయినా కూడా యేసే నా రక్షకుడని ప్రకటించటం, సాక్ష్యం ఇవ్వడం, ధైర్యంగా కొన్ని అవమానాలు నిర్లక్ష్యపెట్టి, కొన్ని నిందలను నిర్లక్ష్యపెట్టి, కొన్ని దూషణల మాటలు నిర్లక్ష్యపెట్టి మనం సాక్ష్యం ఇచ్చినప్పుడే యేసుక్రీస్తు వారి రక్తం మన మీద బలంగా పనిచేస్తుంది. మనము సాక్ష్యం ఇవ్వనప్పుడు మనము అది పనిచేయదు. కనుక రెండు విషయాలు మన ముందు ఉదయకాలంలో దేవుడు మన ముందు పెడుతున్నాడు. ఒకటి, అపవాదిని జయించడానికి యేసుక్రీస్తు వారి రక్తము, ఆయన రక్తమును బట్టి వాడిని జయిస్తాము. రెండు, ఆయన గూర్చి ఇచ్చే సాక్ష్యాన్ని బట్టి. సాక్ష్యము అనగానే మరి మనం ఏమనుకుంటాము? సాక్ష్యము అనగానే దేవుడు చేసిన మేళ్లను గురించి చెప్పడం, అది తప్ప నేను అంటలేదు. చాలాసార్లు మనం అవి చెప్తాం, మనం అదే సాక్ష్యం అనుకుంటాం. కాదండి, అదొక్కడే కాదు, ఆయన చేసిన మేళ్ళు గురించి చెప్పడమే కాదు, కానీ అసలు ఆయన మరణ పునరుద్ధానాల గురించి సాక్ష్యం ఇవ్వడం, ఆయన మరణ పునరుద్ధానాల గురించి సాక్ష్యం ఇవ్వడం. మనకి అపోస్తల కార్యం మొదటి అధ్యాయంలో మీరు చూచినప్పుడు అక్కడ అంటాడు ఏమని, వారు భూదిగంతముల వరకు వెళ్ళి సమరయ, యూదయ, సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకు వెళ్ళి సాక్ష్యం ఇచ్చారు, సాక్ష్యం ఇవ్వాలి అని చెప్పబడింది. మనకున్న పరిధిలో సాక్ష్యం ఇవ్వాలి, మనకున్నటువంటి మన బంధువుల్లో సాక్ష్యం ఇవ్వాలి, దూరంలో ఉన్న వాళ్ళకి సాక్ష్యం ఇవ్వాలి. సాక్ష్యం ఇవ్వడం అనేది ఆయన మరణ పునరుద్ధానాల గురించి. నా ప్రభు నా కోసము మరి కల్వరి సెలువులో ప్రాణం పెట్టాడు, ఆయన చనిపోయి నా కోసం తిరిగి లేచాడు, నీ కోసం చనిపోయి నా కోసం చనిపోయి తిరిగి లేచాడు. ఆయన శిలువ మరణం గురించి చెప్పాలి, ఆయన పునరుద్ధానం గురించి చెప్పాలి. అది సాక్ష్యము. మన రోగాలు, మన వ్యాధులు, మన బలహీనతలు ఇవి కాదు. ఒకప్పుడు నేను పాపిగా బ్రతికాను, ఒకప్పుడు ఇలాంటి దుర్మార్గంగా జీవించాను, ఇలాంటి దుష్టత్వంలో బ్రతికాను, ఇదిగో ఆయన నన్ను బ్రతికించాడు, ఆయన నన్ను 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 మార్చాడు, ఇలాంటి వ్యక్తిగా ఉన్న నన్ను నా హృదయాన్ని మార్చాడు, నా జీవితాన్ని మార్చాడు అని చెప్పడం సాక్ష్యం. కనుక ఈ ఉదయకాలంలో ఇట్టి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. ఎందుకో మరి మరి దేవుడు ఎందుకు మనల్ని ఎలా మార్చాడు, ఎలా మన బ్రతుకును మార్చాడని చెప్పాలి. అది సాక్ష్యం. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఐదు వచనాల్లో ఒక గుడ్డివాడు యేసు ప్రభు దగ్గరికి వస్తాడు. ఆ గుడ్డివాడు పుట్టు గుడ్డివాడు. యేసు ప్రభు వారు వాని కన్నులు ముట్టి వాడిని బాగు చేస్తాడు. మీరు తర్వాత చదువుకోండి, తొమ్మిదో అధ్యాయంలో ఆ తొమ్మిదో అధ్యాయం అంతా మీరు చదువుకోండి. ఆ గుడ్డివాడిని బాగు చేసిన తర్వాత వాడు అందరికీ కనబరుచుకుంటాడు, నన్ను ఒక వ్యక్తి వచ్చాడు, బాగు చేశాడు, యేసు అనే వ్యక్తి నన్ను బాగు చేశాడు. ఒకప్పుడు నేను గుడ్డివాడిని, పుట్టు గుడ్డివాడిని, పుట్టుకతోనే గుడ్డివాడిని. తల్లిదండ్రులు పిలిచారు, వీడు నీ కొడుకేనా అని అడిగారు. అవునయ్యా, వాడు నా కొడుకు అనే సంగతి మాకు, వాడు మా కొడుకు అనేది ఓకే, కానీ వాడు ఎలా చూస్తున్నాడో మాకు తెలియదు, ఎవరు బాగు చేశారో తెలియదు. ఎందుకు అని అంటే ఆ తల్లిదండ్రులకు కూడా భయపడి ఎక్కడ మమ్మల్ని సమాజంలో నుంచి వెలివేస్తారోనని వాళ్ళు అబద్ధం చెప్తారు, పక్కకు తప్పుకుంటారు. కానీ వాడు మాత్రం నన్ను ఒక ఆయన రక్షించాడు, ఒక ఆయన వచ్చి నన్ను బాగు చేశాడు, నా కన్నులు ముట్టాడు, నేను పుట్టుగుడ్డి వాడిని, ఆ మనిషి యేసే, ఆయన తప్పనిసరిగా అని సాక్ష్యం ఇవ్వడం మానలేదు. శాస్త్రులు పరిసయ్యులు ఆయన్ని ఆ గుడ్డివాడిని గద్దించినప్పటికీ వాడు చెబుతూనే ఉన్నాడు. వాడు సమాజంలో నుంచి తర్వాత వెలివేశారు. కాబట్టి ప్రభువును గురించి చెప్పడం మానలే, ప్రభువుని గురించి చెప్పడం మానలే. తనను వెలివేసినా పర్వాలేదు కానీ, దెబ్బలు తిన్నా పర్వాలేదు కానీ, అవమానాలు పడ్డా పర్వాలేదు కానీ భయపడక సాక్ష్యం చెప్పాలి. సాక్ష్యం చెప్పాడు. అలాగనే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో చూసినట్లయితే అక్కడ యేసుప్రభు వారు దోణి దిగి గెరాసేను ప్రాంతానికి వెళ్తాడు. గెరాసేను దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ సమాధుల్లో అనేక సంవత్సరాలుగా బంధి సమాధుల్లో తనను రాళ్లతో గాయపరుచుకుంటూ దుష్టాత్మల చేత సేన అనే దయ్యం బట్టి వాడు భయంకర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, పిచ్చివాడిగా ప్రవర్తిస్తున్నప్పుడు, వాడు రాళ్లతో గాయపరుచుకుంటూ కేకలు వేస్తూ వస్త్రహీనుడై దిగంబరుడై ఉంటున్న ఆ వ్యక్తిని ప్రభువారు వాడి దయ్యాల నుంచి విడుదల చేశాడు, దుష్టాత్మల నుంచి విడుదల చేశాడు. వాడు బయటకు వచ్చిన తర్వాత వాడు వాడి ప్రాంతం గెరాసేన్ అనే ప్రాంతం దెకపోలి అనే ప్రాంతంలో ఉంది. దెకపోలి అంటే పది పట్టణాలు అని అర్థం. ఆ పది పట్టణాలకు వెళ్ళి, పది ప్రాంతాలకు వెళ్ళి ఆ దెకపోలి అంతా కూడా వాడు సాక్ష్యం చెప్పాడు. ఒకప్పుడు నేను దురాత్మల చేత బంధించబడ్డాను, ఈరోజు స్వస్థ చిత్తుడయ్యాను, ఈరోజు నేను బాగుపడ్డాను, ఈరోజు నన్ను ప్రభు బాగు చేశాడు, యేసుక్రీస్తు వారు నన్ను స్వస్థపరిచాడు అని వాడు సాక్ష్యం చెప్పాడు. వాడు అనేక చోట్లగా ఆ పది ప్రదేశాలకు వెళ్ళి సువార్తను ప్రకటించాడు. ఈ రోజున మనం మన జీవితాల్లో ఉదయకాలంలో మనము మన పరిధిలో సాక్ష్యం ఇచ్చుట మానకూడదు, సాక్ష్యం ఇచ్చుట మానకూడదు. దేవుడు కొన్నిసార్లు మన జీవితాల్లో చాలా అద్భుతాలు కూడా చేస్తారు కొందరి జీవితాల్లో. అలాంటి అద్భుతాలను కూడా కొంతమంది వాళ్ళు ఎలా మారారు, వాళ్ళు ఎలా ప్రభు పట్టుకున్నాడు అనేది చెప్పరు, పది మందిలో చెప్పరు. అలా నీవు చెప్పని పక్షంలో అపవాదిని జయించలేవు. సాక్ష్యం ఇవ్వకపోతే వాడిని జయించలేవు. మనం ఎంతసేపటికి నాకు ఉద్యోగం వచ్చింది, పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ఫలానా మేలు జరిగిందని చెప్పడమే కాదు, ఒకప్పుడు నేను ఇలా ఉండేవాడిని, ఇప్పుడు ఇలా మారాను. దీనికి కారణం ప్రభువైన యేసుక్రీస్తు వారు చిందించిన ఆయన రక్తమే. ఆయన నన్ను విమోచించాడు, ఆయన నా విమోచకుడు. ఈ సాక్ష్యం చాలా గొప్పది. ఇలా సాక్ష్యం ఇవ్వాలి. యేసుక్రీస్తుని గురించి ఇచ్చే సాక్ష్యం గొప్పది. ఇలాంటి సాక్ష్యాన్ని ఈ రోజున ఇలాంటి సాక్ష్యాలు మనకు కనబడట్లేదు, ఇలాంటి సాక్ష్యాలను మనం చూడట్లేదు. ఒకప్పుడు నేను భయంకరమైన పాపినండి, ఇలాంటి నన్ను ఆ సువార్త ద్వారా నేను రక్షించబడ్డాను, దేవుని వాక్యము ద్వారా నేను పట్టబడ్డాను. ఆయన నాతో మాట్లాడాడు, ఆయన ఆయన నన్ను బాగు చేశాడు, ఆయన ఆయన వాక్యము నా హృదయంలోనికి తాకింది, నా బ్రతుకు మారిపోయింది అని చెప్పే సాక్ష్యాలు చాలా చాలా అరుదు. కానీ సమరయా స్త్రీ కనబడుతుంది లో యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో యేసు ప్రభువారు ఆయన సమరయాలో ఉన్నటువంటి సుఖార్ అనే ప్రాంతానికి వెళ్తాడు. ఆయన మిట్ట మధ్యాహ్నం వేళ ఆ దాహంతో ఉండి సుఖార్ అనేటువంటి యాకోబు సుఖారు ప్రాంతంలో ఉన్న యాకోబు బావి దగ్గర ఆయన ఆమెను కలుసుకుని ఆమెను మంచినీళ్ళు అడిగినప్పుడు అక్కడ ఆ సంభాషణ అంతా మీరు చూస్తారు, చదువుతారు. నేను దాన్ని మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనాల్సిన అవసరం లేదు దాన్ని మళ్ళీ. కానీ అక్కడ ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె జీవజలాల ప్రస్తావన యేసయ్య చేస్తాడు. నేను ఇచ్చే జీవజలాలు నీలో నుండి మరి ఊరతా ఉంటాయి, గొప్పవి, నేను ఇచ్చే మంచి ఆ నీళ్లు గొప్పవి, ఈ జీవజలాలు వాటిని నేను ఇస్తాను అని అంటే, అయ్యా నేను ఇంత దూరం రాకుండా నాకు ఆ జీవజలాలు ఇవ్వవా అని చెప్పి అడుగుతుంది ఆమె సమరయ స్త్రీ. అప్పుడు నీ భర్తను తీసుకుని రాపో అంటే, లేడయ్యా నాకు భర్త అంటుంది. లేదు లేదు, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు నీకు అని ఆమె పాపాన్ని చెప్పినప్పుడు ఆమె నిజంగా ఆశ్చర్యపోద్ది. నా పాపం ఎవరికి తెలుసు, ఈయన ఈయన ఒక యూదుడు, ఈయన ఒక గొప్ప ప్రవక్త అని గ్రహించి తన పాపాన్ని చెప్పిన ఈయన గొప్పవాడు కాదా అని తన దోషాన్ని నిజంగా ఒప్పుకుని ఆమె తన పాప స్థితిని తెలుసుకుని ఊర్లో వాళ్ళందరికీ వెళ్ళి చెప్తుంది, ఈయన మెస్సయ్యా రండి అని సమరయ ప్రాంతం అంతటా చెప్పి సాక్ష్యం ఇచ్చిన వ్యక్తి సమరయ స్త్రీ. ఈరోజు నా సాక్ష్యం చెప్పడానికి ఎన్నడూ మనం వెనకాడకూడదు. సాక్ష్యం చెప్పకుండా మనం విజయాన్ని పొందలేము. సాక్ష్యాన్ని మన పరిధిలో, మనకున్న పరిస్థితులలో దేవుడు అవకాశం ఇస్తే అవసరమైతే భూదిగంతాల వరకు కూడా మనం వెళ్ళొచ్చు. ఆయన నడిపిస్తే, ఆ అవకాశం ఇస్తే, ఆ కృప ఆ కృపనిస్తే భూదిగంతాల వరకు కూడా వెళ్ళొచ్చు. భూదిగంతాల వరకు వెళ్ళి సాక్ష్యం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అలాగే మనము మన పరిధిలో, మన చోట, మనం ఉద్యోగం చేసే చోట, మనం వ్యాపారం చేసే చోట, మనకు మన కుటుంబాలలో, మన గ్రామాలలో, మనకున్న బంధువులలో యేసుక్రీస్తుని గురించిన సాక్ష్యము మనం చెప్పాలి. నా ప్రభువు నన్ను మార్చాడు, నా జీవితం మారిపోయింది, నా హృదయము వింతగా మారిపోయింది అని ఒక పాట ఉంటుంది. ఆ హృదయము వింతగా మారిపోయింది, అది మార్చినవాడు యేసయ్య. ఇదిగో ఆయన ఆయన మరణ పునరుద్ధానాలు, ఆయన శిలువ త్యాగం ఎంత గొప్పది అని మనము చెప్పగలిగితే నిజంగా అండి అపవాది ఓడిపోతాడు. రెండు విషయాలు చెప్పుకున్నాం ఈరోజు ఉదయకాలంలో. ఆ ఆ ప్రకటన గ్రంథంలో ఆ వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. సర్వలోక మోసగాడైనటువంటి, మాయగాడైనటువంటి అపవాదిని జయించడానికి రెండే రెండు విషయాలు మన ముందు కనబడుతున్నాయి. ఒకటి యేసుక్రీస్తు వారి రక్తము, ఆయన రక్తమును బట్టి. రెండవది తామిచ్చే సాక్ష్యాన్ని బట్టి. కనుక ఈ ఉదయకాలంలో నీవు నేను మనందరము వాడిని జయించుటకు మన బ్రతుకులో ఆయన రక్తమును ఉపయోగిద్దాం. ఆయన రక్తము చేత మరి కొన్నిసార్లు మనం ప్రతి చిన్నదానికి ఏసు రక్తం ఏసు రక్తం అంటాం. ప్రతిసారి చిన్నదానికి ఏసు రక్తం కాదు. అలా అంటే వాడేమి ఇదవ్వడు. దానికి రెండవది మనం జాయిన్ చేయాలి. ఒకటి ఏందండి? యేసు రక్తము, రెండవది సాక్ష్యము. అట్లా మనం ఉపయోగించినప్పుడు వాడు తప్పనిసరిగా ఓడిపోతాడు, మనకు గొప్ప విజయం దొరుకుతుంది. ఈరోజు మన జీవితంలో, మన బ్రతికిన కాలంలో ఇలా చేద్దాం. దేవుడు నీకు నాకు అట్టి కృప దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ పాదాలు కృతజ్ఞతాస్తుతులు నాయన. అయ్యా, నమ్మదగిన దేవుడవు, జీవము గల దేవుడవు, పరిశుద్ధుడవు నాయన, ఉన్నతుడవు తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సర్వోన్నతుడా నీకు స్తుతులు, సర్వశక్తిమంతుడా నీకు స్తుతులు నాయనా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ దయను బట్టి, నీ వాత్సల్యాన్ని బట్టి తండ్రి స్తుతులు నాయన. రాత్రంతయు మాకు అయా సుఖనిద్రను అనుగ్రహించి మరుసటి ఉదయమే నిన్ను కలుసుకునే భాగ్యం నాకు మాకు ఇచ్చినందులకే స్తుతులు. ఈ ధన్యత కొరకై వేలాది వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ధన్యత కొరకై మీకు కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నామయ్యా. అయ్యా, కోట్ల కొలది దూతల చేత పరలోకములో ఆరాధించబడుతున్న తండ్రి, అయా పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఉదయకాలంలో నీ బిడ్డలైన మేము కూడా ప్రభువా నిన్ను కలుసుకుని నిన్ను స్తుతిస్తున్నామయ్యా, నిన్ను కలుసుకుని నిన్ను ఆరాధిస్తున్నామయ్యా, నీ కృతజ్ఞతలు తెలియచేస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి మీకు వందనాలు. ఈ దినమంతా మీరు మాతో కూడా ఉండండి. ఈరోజు మా ముందు ఉందయ్యా, ఒక నూతన దినమునిచ్చారు, ఒక నూతన సూర్యోదయాన్ని మేము చూడగలుగుతున్నామంటే కారణం మీ వాత్సల్యమే. మేము భక్తులము, నీతిమంతులము, పరిశుద్ధులమని కాదు కానీ కేవలం నీ ప్రేమ, నీ దయ, కనికరమే తప్ప మరొకటి కానే కాదు నాయన. ఇంత గొప్ప భాగ్యం కొరకై స్తుతులు అర్పిస్తూ ఉన్నాను తండ్రి. నాయన ఇదిగో నా ప్రాణాత్మ శరీరాన్ని నీ సన్నిధిలో సమర్పించి ప్రార్థించుకుంటూ ఉన్నాము. ఈ దినమంతా ప్రభు మీ కృప రానివ్వండి నాయన, మీ దయ రానివ్వండి తండ్రి. మీకు స్తుతులు. నీ బిడ్డల ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, పనులలో వారందరికీ మీరు తోడైండి సహాయం చేయండి తండ్రి. నాయన వారందరినీ బలపరచండి, మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి ప్రతి అవసరంలో తీర్చండి. మేము ప్రతి చోట నాయన అయ్యా ఇదిగో సర్వలోక మోసగాడైనటువంటి అపవాది మమ్మల్ని పడద్రోయాలని, మమ్మల్ని ఆయా సందర్భాల్లో వాడు నష్టపరచాలని, ఆయా సందర్భాల్లో ఆయా పరిస్థితులకు త్రోసివేసి మా బ్రతుకులను పాడు చేయాలని వాడు చూస్తూ ఉంటాడు. అయితే వాడిని జయించుటకు రెండు విషయాలు నీ వాక్యంలో చూస్తున్నాం. ఆ వాడు పడద్రోయబడ్డటువంటి అపవాది దేవా, నీ యొద్ద నుంచి పడద్రోయబడినటువంటి ఆ పడద్రోయబడిన దూతలు నాయనా మానవాళిపై విస్తృతంగా వాడు మరి సర్వలోకాన్ని మోసపు మోసపుచ్చుతూ భయంకరంగా పనిచేస్తున్నటువంటి దినాల్లో మేము ఉంటున్నామయ్యా. మా కళ్ళ ముందు చుట్టూ ఎన్నో పరిస్థితులు మేము చూస్తున్న ఈ దినాల్లో మా విశ్వాసాన్ని, మా భక్తిని మేము కాపాడుకోవడానికి, వాడి శోధల నుండి మేము విముక్తి పొందడానికి, వాడిని ఎదిరించటానికి, వాడిని జయించటానికి ప్రభువా మీ రక్తమే మాకు కావాలయ్యా. మీ రక్తం చేత వాడిని జయించుతాం. అలాగనే మిమ్మల్ని గూర్చిచ్చే సాక్ష్యము, ఇవి రెండింటి ద్వారా మేము వాడిని జయించగలుగుతామని ఈ ఉదయకాలంలో నాతో మాతో మాట్లాడారు ప్రభువా. అవునయ్యా, మేము ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఇదిగో మేము చిక్కుకున్నప్పుడు మేము చేయగలిగిన రెండు పనులు, ఒకటి మీ రక్తము ప్రభువా, ఎందుకంటే ఆ రక్తము ద్వారా నా కోసము, నా పాపముల కోసము నీవు కల్వరి శిలువలో ప్రాణం పెట్టావు. ఆ రక్తము ద్వారా నన్ను కడిగి శుద్ధి చేసావు ప్రభువా. ఆ రక్తము నాయన నాయన ఇదిగో సమస్త దోషములను కడిగి వేస్తుంది. పాపినైన నన్ను నాయన కడిగి శుద్ధి చేసి ఒక మనిషిగా నిలవబెట్టిన ఎదుట నాయన నిన్ను గురించి చెప్పి చెప్పేటువంటి భాగ్యం నాకు కూడా దొరికింది. ఇంత గొప్ప భాగ్యం కొరకై స్తుతులు అర్పిస్తూ, అలాగే మిమ్మల్ని గూర్చి సాక్ష్యం ఇచ్చే వ్యక్తులంగా మా పరిధిలో మాకున్నటువంటి ప్రదేశాల్లో మాకున్న అవకాశం ఉన్న కొలది సిగ్గుపడక, భయపడక నాయన అవమానాలు లేకపోతే ఇబ్బందులు ఏది వచ్చినా మేము ప్రభువా, ఎవరు మమ్మల్ని వెలివేసినా, ఎవరు దూషించినా మేము ప్రభువా నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చేవారిగా నాకు మాకు మా బిడ్డలందరికీ దయచేయగలరని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ఇటు కృపను దయచేయమని మమ్మల్ని మీ చేతులకు సమర్పించుకుంటూ ఈ దినమంతా తోడై ఉండమని యేసు క్రీస్తు వారి నామం పేరట ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.